హలో అండి, welcome to Nihi vlogs. ఈరోజు నేను మీకైతే ఫోన్పేలో గోల్డ్ అనేది ఎలా కొనాలి అన్నది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ మీరు ఫోన్పే అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత అక్కడ మీకు ఈ ఆప్షన్స్ అన్నీ కనిపిస్తాయి. వెల్త్, ట్రావెల్, పర్చేజెస్, ఇన్సూరెన్స్ అలాగే ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అందులో మీరు పర్చేజెస్లోకి వెళ్ళండి. పర్చేజెస్లోకి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ కింద వెళ్ళిన తర్వాత గోల్డ్ savings అని పైన ఒకటి డిస్ప్లే అవుతుంది. అందులో ఇదైతే నేను ఇన్వెస్ట్ చేసిన అమౌంట్. కింద మీకు వైలెట్ కలర్లో స్టార్ట్ సిప్, మళ్ళీ తర్వాత బై వన్ టైమ్ అని టూ ఆప్షన్స్ చూపిస్తుంది. అందులో మీరు స్టార్ట్ సిప్ అదే చూడండి, లేదనంటే డైలీ savings అని అన్నా చూడండి. ఇక్కడ నేను డైలీ savings అని అంటే ఎవ్రీ డే మనకు కొంచెం అమౌంట్ అయితే మన అకౌంట్లో నుంచి కట్ అవుతూ ఉంటుంది. నేను ఇక్కడ టెన్ రూపీస్ అయితే కొట్టాను. టెన్ రూపీస్ కొట్టి నేను పేమెంట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను టెన్ రూపీస్ కొట్టి పేమెంట్ చేసిన తర్వాత ఆ టెన్ రూపీస్కి నాకు ఎంత గోల్డ్ అయితే వస్తుందో ఆ గోల్డ్ అన్నది నా అకౌంట్లో అక్యుములేట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మీకు గ్రాఫ్ కూడా కనిపిస్తుంది చూడండి, రేట్ అనేది ఎలా పెరుగుతూ ఉందో. ఇక్కడ నేను అలా కాకుండా బై ఇన్ గ్రామ్స్ అని ఉందన్నమాట. ఎంత అమౌంట్ ఎంటర్ చేస్తే అంత ఎన్ని గ్రామ్స్ వస్తుంది అని అన్నది. ఇక్కడ మనం ఎవ్రీ మంత్ ఏ టైంకి కట్ అవ్వాలి అని అన్నది సిప్ దాంట్లో నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడ ఫిఫ్టీనా ఫిఫ్తా అని ఎవ్రీ మంత్ ఆ టైంకి అయితే మీ అకౌంట్లో నుంచి అంత అమౌంట్ అన్నది అయితే కట్ అవుతూ ఉంటుంది. కట్ అయ్యి కొంచెం ఇప్పుడు హండ్రెడ్ రూపీస్కి zero point zero one grams అనమాట. ఫైవ్ హండ్రెడ్కి zero point zero five zero అలాగా ఎంత అయితే అంత అమౌంట్కి తగ్గట్టు గోల్డ్ అన్నది మన అకౌంట్లో అయితే అక్యుములేట్ అయ్యి సేవ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది ఎస్ఐపిలో అనమాట సేవ్ చేస్తుంది. ఇది మంత్లీ ఎవ్రీ మంత్ ఆ టైం కల్లా కట్ అయిపోతుంటుంది. ఇలా కాదు అని అనుకుంటే డైలీ savings కింద టెన్ రూపీస్ టెన్ రూపీస్ లెక్కనన్నా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదా అది కాదు ఒకేసారి నేను కొంటాను అని అంటే మీ దగ్గర సపోజ్ ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందనుకోండి, ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఎన్ని గ్రామ్స్ వస్తుందో చూసుకొని మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే బై ఇన్ గ్రామ్స్ అని ఉంది. మీరు గ్రాముల్లో కొనాలనుకుంటే గ్రాముల్లో కొనండి, లేదు కాదు అని అనుకుంటే అమౌంట్తో కొనాలనుకుంటే అమౌంట్తో కొనండి. ఎలా కావాలంటే అలా మనం ఇక్కడ కొనొచ్చు అనమాట. చూడండి, ఇక్కడ ఫైవ్ థౌజండ్కి అయితే zero point five zero four అని చూపిస్తుంది. బై ఇన్ గ్రామ్స్ అని అంటేనేమో మనం zero point two five grams నుంచి అయితే కొనొచ్చు. Zero point two five grams వచ్చేసి ఇక్కడ two thousand four seventy eight అయితే పడుతుంది. అదే జీరో పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అయితే four thousand nine fifty six rupees అయితే పడుతుందన్నమాట. ఇలాగా మనము మన దగ్గర ఎంత అమౌంట్ ఉంది, దానికి ఎన్ని గ్రామ్స్ అనేది వస్తుంది అనేసి చూసుకొని మనం కొనుక్కోవచ్చు. మనం ఇక్కడ మినిమం టెన్ రూపీస్ నుంచి అయితే సేవ్ చేసుకోవచ్చు.
బై ఇన్ రూపీస్ అయితే. అదే బై ఇన్ గ్రామ్స్ అయితే zero point two five grams నుంచి మనం కొనుక్కోవచ్చు. బై ఇన్ రూపీస్ అయితే ఫైవ్ రూపీస్ అనుకుంటాను, minimum five rupees ten rupees ఉంటుంది. మన దగ్గర ఫైవ్ రూపీస్ నుంచి మనం ఎక్కడ ఎంతన్నా సేవ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. అది మన అకౌంట్లో అయితే ఆ గోల్డ్ అనేది అక్యుములేట్ అయిపోయి లాక్ అయిపోతుంది, అది ఎక్కడికి పోదు, ఆ అకౌంట్లోనే ఉంటుంది. ఇప్పుడు చూడండి, జీరో పాయింట్ టూ గ్రామ్స్ అనమాట. నాకు ఇక్కడ రేట్ చూపిస్తుంది, నేను ఎంత గ్రాములు కొనాలనుకుంటున్నానో అంత రేట్ చూపిస్తుంది. జీరో పాయింట్ టూ గ్రామ్సా, జీరో పాయింట్ త్రీ గ్రామ్సా, జీరో పాయింట్ వన్ గ్రామా, నేను ఎంత కొనాలని అనుకుంటే దాన్ని బట్టి మీరు ఇంత కొనాలనుకుంటే రేట్ ఇంత పడుతుంది. ఇక్కడ జీరో పాయింట్ జీరో వన్కి అయితే నైంటీ నైన్ రూపీస్ పడుతుంది అనమాట. సో ఇలా మనం గోల్డ్ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ గ్రాఫ్ కూడా చూపిస్తుంది మనకి. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఈ పర్చేస్ చేసిన గోల్డ్ని మనం సెల్ కూడా చేసుకోవచ్చండి. అది కూడా ఎలానో చూపిస్తాను. ఇక్కడ మళ్ళీ పర్చేస్లోకి వెళ్ళేసి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్లోకి వెళ్ళండి. ఇప్పుడు నా దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్కి ఉంది, నేను దాన్ని అమ్మాలనుకుంటున్నాను. ఇక్కడ కింద manage your locker, sell, get delivery, ship and more అని ఉంది కదా, నేను అందులో టచ్ చేస్తున్నాను. ఇక్కడ నేను గోల్డ్ సెల్ గోల్డ్ అయితే నేను ఇక్కడ ఆప్షన్ చూస్ చేసుకుంటున్నాను. నేను నా దగ్గర ఉన్న గోల్డ్లో కొంచెం అయితే నేను అమ్మాలనుకుంటున్నాను. నేను సెల్ గోల్డ్లోకి వెళ్ళాను. సెల్ గోల్డ్లోకి వెళ్ళి నేను ఇక్కడ వచ్చేసి ఒక టెన్ రూపీస్ అయితే నేను అమ్మేద్దామని అనుకుంటున్నాను. నా దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది కదా, వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది. నేను టెన్ రూపీస్కి గోల్డ్ అమ్మాలనుకుంటున్నాను. ఆ టెన్ రూపీస్లో zero point zero zero one grams అనమాట నాకు అక్యుములేట్ అయిన గోల్డ్. ఆ గోల్డ్ నేనైతే అమ్మేయాలనుకుంటున్నాను. నేను ఇక్కడ కన్ఫర్మ్ నొక్కుతున్నాను. Zero point zero zero one grams గోల్డ్ని నేను అమ్మేయాలనుకుంటున్నాను. అంటే టెన్ రూపీస్కి కట్ అవుతుంది అని వాళ్ళు చెప్తున్నారు. నేను కన్ఫర్మ్ చేస్తున్నాను. ఇలా కన్ఫర్మ్ చేసిన తర్వాత నేను ఇంకా దాన్ని అమ్మేసినట్టు అనమాట. ఆ అమౌంట్ ఆ టెన్ రూపీస్ అన్నది నాకు ఫార్టీ ఎయిట్ అవర్స్లో మళ్ళీ నా అకౌంట్లోకి అది డెబిట్ అయిపోద్ది అనమాట. ఆ అమౌంట్ అన్నది కట్ అయిపోద్ది. ఇందాక నా దగ్గర వన్ ఫిఫ్టీ ఉంది కదా, ఇప్పుడు వన్ ఫార్టీ రూపీసే ఉంది. చూసారు కదా. అండ్ దీనికి త్రీ పర్సెంట్ జిఎస్టీ అయితే ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. మన దగ్గర ఉన్న అమౌంట్కి త్రీ పర్సెంట్ అన్నది ఛార్జ్ చేస్తారు ఎక్స్ట్రా. సో ఇలాగనమాట మనం గోల్డ్ అమ్మటము కొనటము ఇవన్నీ ఫోన్పేలో ఎలా చేయాలన్నది ఈ వీడియోలో నేను మీకు చెప్పాను. ఈ వీడియో మీకు కొంచెమన్నా యూజ్ అవుతుంది అని అనుకుంటే కనుక మీరు నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.